బాధలాపురం గ్రామ పంచాయతీలో ప్రాథమిక పాఠశాలలో ఈరోజు గాదెరబోయిన హరికృష్ణ గారు మన విద్యార్థి విద్యార్థులకు విద్యార్థినులకు ఈరోజు బడికి సంబంధించిన పుస్తకాలు, పెన్నులు, వాటర్ బాటిలు, పలక బలపాలు వారికి ఈరోజు ఇవ్వనైనది. ఇటు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి బాదలపుర గ్రామ పంచాయతీ కార్యదర్శి గారు కోడిరెక్క శైలజ గారు, మరే school head head master HM గారు సత్యావతి గారు, అంగన్వాడీ టీచరు సునీత గారు, అట్లా ఆశా వర్కరు రాణి గారు, మరి గ్రామ మండల జనరల్ సెక్రటరీ కిరణ్ గారు, అట్లాగనే మన మా గ్రామ పంచాయతీ మా బాదలాపురం మట్టయ్య గారు, ఇక్కడ ఉన్నటువంటి అన్న ఏం పేరు?
కోడిరెక్క శైలజ, సునీత, రాణి రాణి.
రామనాథం గారు, మరి ఎల్లవేళ్ళ ఇక్కడ కృషి చేస్తున్నా ఉన్నారు. వారికి కూడా మేము ఏదన్నా ఇబ్బందులు ఉంటే వారికి ఇంతవరకు ఎలాంటి సౌకర్యం లేదు, వారికి జీతభత్యాలు కూడా లేవట. వారిని కూడా మా తోడుగా మా ఎమ్మెల్యే గారితో మాట్లాడి వారికి కూడా సహాయ సహకారాలు చేయటం జరుగుతుంది. మరి ఇటువంటి కార్యక్రమం మా హరిగారు చేసినందుకు వారికి మా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ.
మిర్యాలగూడ మండలం బాదలపుర గ్రామ పెద్దలకు, చిన్నలకు, అమ్మల, అక్కలకు నా ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు మహనీయుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర్ గారి జయంతి సందర్భంగా బాదలపురంలో మండల పార్టీ అధ్యక్షుడు ఆధ్వర్యంలో ఇలా మండల పార్టీలో ఆయనకు ఘన నివాళి అర్పిస్తున్న మండల పార్టీ అధ్యక్షులు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఆ మహనీయుడు ఎంతో సేవ చేయడం వల్ల మన తెలంగాణలో కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆయన సేవలు గుర్తించుకొని రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి పదవి వేయడం జరిగింది. ఆ పదవి ద్వారా తెలంగాణలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎన్నో సంక్షేమాలు, పథకాలు తెచ్చి ప్రజల మన్యం పొందిన ఏకైక వ్యక్తి అంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి. ఈరోజు ఆయనకు మేమందరం మా మిర్యాలగూడ నియోజకవర్గం కాంగ్రెస్ మండల పార్టీ కాంగ్రెస్ తరఫున ఆయనకు నివాళులు అర్పిస్తున్నా. అదేవిధంగా బాదలపురంలో యువ కిషోర్, యువ నాయకుడు, కాంగ్రెస్ పార్టీ యువ యువతార గాదెనబోయిన హరి గారి ఆధ్వర్యంలో బాదలపురానికి, అదేవిధంగా కన్ కన్న తల్లిదండ్రులకు సొంత ఊరికి ఏదో సేవ చేయాలన్న ఆలోచనతోటి గ్రామంలో యువత అందరూ చదువుకొని మంచి ఉద్యోగాలు ప్రయాణించాలనే ఆలోచనతోటి వారికి ఈరోజు బుక్కులు మరియు ఆయనకు తోచినంత సాయంలో పేదవాళ్ళకు కానీ వాళ్ళకు సాయం చేయడానికి ముందుకు వచ్చిన ఆయనకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే చదువు విలువ ప్రతి ఒక్కరికి తెలియాలి. చదువు ఉంటేనే ప్రపంచాన్ని ఏలొచ్చు, పది పది మంది అవకాశం ఉంటుంది, తన కాళ్ళపై తను నిలబడే అవకాశం ఉంటుంది అనే ఆలోచనతోటి బుక్కులకు బుక్కులు మరియు పెన్నులు ఇవన్నీ డొనేషన్ చేశారు. అదేవిధంగా యువతరాలు తరతరాలుగా చదివి విద్యార్థులు మంచిగా పైకెదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈ ఊరిలో తనకు గ్రామ పెద్దలైన అందరూ సహాయ సహకారాలు అందిస్తూ ఇలాంటి కార్యక్రమం ముందు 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 ఇంకో ఎన్నో జరుపుకోవాలని నేను కోరుకున్నా. అదేవిధంగా ఊరి సమస్యలు ఏదున్నా నేను ముందుంటాను అనే వ్యక్తి గ్రామ పంచాయత్ సెక్రటరీ గారు, అదేవిధంగా స్కూల్ హెడ్ మాస్టర్ గారు, వాళ్ళందరి సహాయ సహకారాలు ఉండటంతో ఈరోజు ఇంత ప్రోగ్రాం జరిగినందుకు నేను ధన్యవాదాలు తెలుపుతున్నా మీ గ్రామ పెద్దలందరికీ. అదేవిధంగా ఇలాంటి ముందు ముందు ఇంకా కార్యక్రమాలు జరిపి ఊరికి మంచి పేరు తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుని ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్.
పంచాయతీ ప్రాథమిక పాఠశాలలో బుక్స్, బాటిల్స్, అదే వారికి సంబంధించి పెన్నులను దాతగా ఇస్తున్న ప్రత్యేక thank you Hari. నేను గ్రామ పంచాయతీ ఐదు సంవత్సరాలు నిర్వహిస్తున్నాను. ఈ కార్యక్రమానికి ఆహ్వానితులుగా వచ్చిన మండల అధ్యక్ష మరియు సెక్రటరీ గారికి కృతలు అభినందనలు. ఇటువంటి పనులు చేస్తున్నందుకు కృష్ణ నీకు చేతిలో మంచి భవిష్యత్తు ఉండాలి. రాజకీయ పరంగా ఇన్ని ఇయర్స్ నుంచి నేను చూస్తున్నా స్కూల్ పిల్లలకి బుక్స్ ఇవ్వడం కానీ, బాటిల్స్ ఇవ్వడం కానీ, పెన్స్ ఇవ్వడం లాంటి కార్యక్రమం ఇంతవరకు ఎవరు చేయలేదు. ఇక మున్ముందు కూడా మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని స్ఫూర్తి కోరుకుంటున్నాను. పిల్ల ఒకవేళ మన పిల్లలకి ఇవ్వాల్సిన ముఖ్య ఒకటి ఇంకో ఆరోగ్యం. వారిలో ఏ పరిస్థితి ఆటంకాన్ని తట్టుకోగలుగు. అదే మీకు మంచి తెలుసుకోండి. పదిహేను అన్నారు మేడం, పదకొండు మంది ఇంకా మిగతా మోటివేట్ చేసి తీసుకురాగలరు. అదేవిధంగా మండల అధ్యక్షులు గారు కనీస వసతులకు వసతులకు సంబంధించి అమ్మ ఆదర్శ పాఠాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహించే ప్రత్యేక వసతులని స్టెప్ వైజ్ గా ఉన్నారు. సో అయితే లేదు, ఒకవేళ ఉన్న మీ దృష్టికి తెస్తామని తెలియపరుస్తున్నాను.
స్లేట్స్ కొనుక్కోవడం కొంచెం కష్టమైనటువంటి పరిస్థితిని గమనించి ఎంతమంది పిల్లలైతే ఉన్నారో ఈ స్కూల్లో తెలుసుకొని ప్రతి ఒక్కరికి కూడా వాటర్ బాటిల్స్, ఎందుకంటే ప్రతి వాళ్ళు వాటర్ బాటిల్ తాగాలి, ఖచ్చితంగా కొన్ని నీళ్ళన్నా తాగాలి వన్ అవర్కి అండ్ హాఫ్ అన్ అవర్కి. అది గ్రహించి వాటర్ బాటిల్స్ అలాగే రాసుకోవడానికి మీ ఇళ్లలో స్తోమత, ఆర్థిక స్తోమత ఎంత ఉందో కూడా తెలిసిన ఎందుకంటే మనకు ఆర్థిక ఎక్కువ ఉంటే మనకి గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే ఎవరికి లేదు, ప్రైవేట్ స్కూల్లో స్కూల్లో చదువుకునే స్థితి. ఇక్కడ అతి కొద్ది మధ్య ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో బుక్ అండ్ వాటర్స్ పెన్ అందజేయడం దాని అంతా ఇస్తా ఉన్నాం. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు ఇంకా కూడా ముందు ముందు చేయాలని చెప్పేసి ఈ సే- పిల్లలతోటే కాదు మీ ఊరికి కూడా ఈ సేవలు కూడా వినియోగించుకోవాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఎవరెవరైతే ఉన్నారో ఉన్నారో వాళ్ళని గుర్తించి వాళ్ళకి ఏదైతే పేదరిక నిర్మూలన జరుగుతుందో వాటిని కూడా గుర్తించి ఆ పేదరిక నిర్మూలన లక్ష్యంగా కూడా హరి అడుగులేయాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈ రోజు పేదవాడు అనేది ఈ సమాజంలో ఎంత చిన్నతుందో కూడా అందరికీ తెలిసిన విషయమే. ప్రతి ఒక్కరు కూడా పేద నిర్మూలన లక్ష్యంగా కూడా మనందరూ చేయాలి. దాని తర్వాత అందరూ కూడా వెళ్ళాలి అని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను.
ఈరోజు బాధలాపురం గ్రామంలో ప్రోగ్రాం చేసినందుకు అందరికీ పేషీ అందరికీ సహకరించిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు పిల్లలందరినీ చూస్తే నాకు చాలా బాధ అనిపించింది. అందరు ప్రైవేట్ పాఠశాలలకు వెళ్తుంటే అందరూ చూసి నాకు ఈ పిల్లల్ని ఇంత చిన్న అనుకున్నని ఆశ ఇలా అందరినీ పిల్లలు మంచిగా చదవాలని అందరికీ నోట్బుక్లు పెన్నులన్నీ ఇవ్వడం జరిగింది. ప్రైవేట్ స్కూళ్ళల్లో అందరూ వెళ్తున్న విద్యార్థులందరికీ పిల్లల్ని ఇంత చిన్న చూపు చూస్తున్నారా అని నాకు బాధ అనిపించి పిల్లలకి ఈ కార్యక్రమం చేయనందుకు చేసినందుకు నాకు చేయాలనిపించింది. పిల్లలకి చాలా బాధ అనిపిస్తున్నది. స్కూళ్ళు కూడా ఎవరు రావడం జరగకుండా అమ్మ నాన్న అందరికీ బుక్కులు పెన్నులకి స్తోమత లేకుండా అందరికీ స్కూల్లో పంపినందుకు పంపించినందుకు నాకు కూడా చాలా బాధ అనిపించి అందరికీ నేను పిల్లలు జరిగించడం జరిగింది. నాతో సహాయకరం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. Madam madam madam
వెళ్ళిపో.
మా పిల్లలకు నోట్స్లు, పెన్లు, పెన్సిళ్ళు, ఈ స్లేట్స్ ఇచ్చి మా విద్యార్థులకు ప్రోత్సహించినందుకు హరిగా హరికి మా పాఠశాలకు విచ్చేసి మా పరిస్థితులు చూసి డెవలప్మెంట్కు సహకరిస్తున్న పెద్దలకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.